కీర్తిశేషులు ఈదులపల్లి శివశంకర్రావు గారు, ఆయనే కీర్తి అనే కలం పేరు పైన శ్రీరామచంద్ర శతకము రాసినారు. వారు సరస్వతి శిశు మందిర్ నిర్మల్ ఉపాధ్యాయునిగా పనిచేసి ఉన్నారు. వారు రాసిన రామచంద్ర శతకాన్ని బి సుదర్శన్ మరియు కె నరసింహాచారి అను సద్గుణ సంపన్నులు పుస్తక రూపంలో ప్రచురించినారు. ఈ పుస్తకాన్ని నా సోదర సమానులు శ్రీ దాగం శంకర్ సార్ వారి ఇంట్లోంచి నేను సేకరించినాను. ఇక రామచంద్ర శతకం చూద్దాం. సరసిజాక్షుడు శ్రీరామచంద్రుడంత ఇనకులంబున జన్మించి ఏలె జగము కరుణాధాముడై మానస కమలమందు నిలిచియుండగా నేనంత నిలచితోడ అతని నమ్మితి వేడితి నీ ఆదుకొనగా తీర్చుచున్నాడు మదికాంక్ష తెలిసికొనియు కామితార్థములు సగడి కారిణికున అంకితము చేయుచుంటి నెనతని పేర అని కవి తన సద్భక్తితో శ్రీరామచంద్రునకు అంకితమిచ్చినాడు ఈ రామచంద్ర శతకాన్ని.